మిత్రులారా, దయచేసి ఈ వీడియోని మీరు పూర్తిగా వినడానికి ప్రయత్నం చేయండి. సో నిజంగా మీరు TET అభ్యర్థులు, DSC అభ్యర్థులు, అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి మరి పదమూడు జిల్లాలలో ఉన్నటువంటి కోచింగ్ సెంటర్స్ మీరు ఇప్పటి వరకు కూడా మరి ఎంతమందికి TET అభ్యర్థులకు కోచింగ్ ఇచ్చారు, DSC అభ్యర్థులకు ఎంతవరకు కూడా మీరు కోచింగ్ ఇచ్చారు అన్నదిని మీరు ఒక్కసారి వాస్తవాల ఆలోచన చేయండి. ఇప్పుడు ప్రస్తుతం బాధపడేది ఎవరు అంటే రాష్ట్రంలో ఇటు TET అభ్యర్థులు, DSC అభ్యర్థులు. సో నేను అలాగని ఎవరిని చదవద్దు, రెండు మీరు చదవకుండా అటు ఇటు తిరగండి నేను ఎప్పుడు చెప్పలా. కోచింగ్ ఇచ్చేవాళ్ళు కోచింగ్ ఇస్తున్నారు, చాలా సంతోషం, ప్రతి ఒక్కరికి కూడా మనం ఆహ్వానిస్తున్నాం. అలాగే నేనున్నానండి, నేను ప్రతి ఒక్కరికి నేను మీకు ప్రతి వీడియో క్రింద, ఈ వీడియో క్రింద కూడా మీకు వాట్సాప్ బ్యాచ్ ఒకటి ఉంది నాకు. వాళ్ళకి నేను ఎప్పుడు ఏ రోజు కూడా ప్రాక్టీస్ ఆపండి అని చెప్పలా. ప్రాక్టీస్ ప్రాక్టీస్ ఈరోజు ఇటు ఎస్జిటి వాళ్ళకి కావచ్చు, అలాగే బయాలజీ వాళ్ళకి కావచ్చు, ఫిజిక్సు, మ్యాథమెటిక్సు వీళ్ళందరికీనండి విడివిడిగా నైన్త్ క్లాస్ ఎస్జిటి వాళ్ళకి పెట్టాను ప్రాక్టీస్. నేను ఎప్పుడు ప్రాక్టీస్ ఆపను, సబ్జెక్ట్ పని సబ్జెక్టుదే. నేను అలాగే ప్రతిరోజు కూడా మీకు వీడియోలో అన్ని విషయాలు చెప్తున్నాం. సో ఆ ప్రాక్టీసు గ్రూపులో మీరు చేయగలిగిన ఇవాళ ఒక్కరోజు ఎస్జిటి వాళ్ళకి దాదాపుగా సో ఆరు సబ్జెక్టుల నుంచినండి, ఆరు సబ్జెక్టుల నుంచి ప్రాక్టీస్ పెట్టాం అదేవిధంగా ఎస్జిటి వాళ్ళకి. అలాగే మ్యాథమెటిక్స్, బయాలజీ వాళ్ళకైతే ఆశ్చర్యపోతున్నారు, ఎప్పుడు లైఫ్లో ఇలాంటి బిట్స్ చూడలేదండి. చూడండి, మీకు వాట్సాప్ బ్యాచ్ ఒకటి ఉంది రెండోదిగా. అలాగే నేను మీకు క్రింద ప్రతి వీడియో క్రింద మన యాప్ లింక్ ఉందండి. రెండు సంవత్సరాలకి అయ్యా కోచింగ్లు తీసుకున్నారు కదా, మీరు ఎంత కట్టారో మీరు ఆలోచన చేసుకోండి. కానీ నేను ఒక యాప్ క్రియేట్ చేసి అభ్యర్థులకు సో కేవలం టూ ఇయర్స్ రెండు సంవత్సరాలకి మీకు పన్నెండు వందల రూపాయలు. సో మెటీరియల్ అంతా మీకు ఫ్రీ అక్కడ యాప్లో, just all in one course. నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే చాలామంది అభ్యర్థులకి ఇప్పటికీ వాస్తవాలు అన్నీ తెలుసుకుంటారండి. నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ అసలు మరి TET ఇవ్వకపోవడానికి కారణం ఏంటి? రేపు ఎనిమిదవ తారీఖున రాష్ట్రంలో విజయవాడలో మనకి ధర్నా చౌక్లో డివైఎఫ్ఐ మరియు మాజీ ఎమ్మెల్సీల ఆధ్వర్యంలో ఇక్కడ మనకి రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా జరుగుతుంది. ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నారు.
మరి ఇందులో కొంత విలువైనటువంటి సమాచారం ఏంటంటే చాలామంది తెలుసుకోండి, అసలు ఈ TET ఇవ్వకపోవటానికి, ఈ DSC వాయిదా వేయటానికి ప్రధానంగా దయచేసి మీరు అభ్యర్థులు ఈ విషయాలు తెలుసుకోకుండా ఏదేదో రకరకాలుగా మాట్లాడుకోవడం అనేది కూడా కరెక్ట్ కాదు. కామెంట్లు పెడతారులే అండి. సో నెగిటివ్ బ్యాచ్లు వాళ్ళు ఏంటంటే ఆల్రెడీ పక్కదారిలో ఆల్రెడీ పక్కదారిలో దొడ్డిదారిలో బ్యాక్ డోర్లో ఈ జాబులకి కొనుక్కునేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. ఎందుకంటే బేరాలు ఎన్ని పోస్టులు చూడట్లా, గ్రూప్ టూ పోస్టులు ఎన్ని చూడాలా, గ్రూప్ టూ పోస్టుల గురించి ఎన్ని జరుగుతూ ఉన్నాయి, అలాగే గ్రూప్స్ పోస్టుల గురించి రీసెంట్గా ఆంధ్రజ్యోతిలోనే ఇది మెడికల్ మెడికల్ దాంట్లో చూడండి బేరం, ఉద్యోగాలకు బేరం, మనం ఇవన్నీ చూస్తున్నాం. అలాగని అన్నిటిలో జరుగుతున్నాయా జరగట్లేదని చెప్పట్లేదు. సో పారదర్శకంగా జరగాలి అని, పేపర్లన్నీ జరగాలి అని ఇది ప్రతి ఒక్కరికి కూడా కోరుకుంటున్నారు. అటు సిన్సియర్గా చదివే DSC అభ్యర్థులు ఎస్ పారదర్శకంగా జరగాలి, ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకూడదు, అలాగే అభ్యర్థులు నష్టపోకూడదు, అన్ని విషయాలు. సో ఈ టైంలో ఈ టైంలో అసలు TET ఇచ్చారనుకోండి, జరిగేది ఏంటంటే TET కనుక ఇస్తే దానికి రెండు నెలలు కేటాయిస్తారంటే ఆ జూలై ఆగస్టు వరకు TET వెళ్ళిపోతుంది. తర్వాత DSC DSC ఎప్పుడు జరుగుద్ది, ఇంచుమించుగా మళ్ళీ అక్టోబరు నవంబర్లోకి వెళ్ళిపోతుంది. కొన్ని బడా బడా రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాలలో, భారతదేశంలో నేను ఒక ఆర్టికల్ కూడా చెప్పాను గతంలో, మొన్న గతంలో కూడా ఈ విషయం చెప్పాను. ఇది భారతదేశంలో ఇప్పుడు ఎక్కువగా ప్రభుత్వ పాఠశాలల కంటే ప్రభుత్వ పాఠశాలల కంటే ప్రైవేటు పాఠశాలలు అండి, కార్పొరేట్ స్కూల్స్ కార్పొరేట్ స్కూల్స్ అండి, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ కార్పొరేట్ విద్య అనేది భారతదేశంలో ప్రజెంట్ అయితే కనుక మనకి చాలా స్పష్టంగా కనపడుతూ ఉంది. అంటే మనకంతా ఏమున్నాయంటే ఎక్కువగానండి ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలల కంటే ప్రైవేటు పాఠశాలలో, నేను పలానా పాఠశాల గురించి కానీ ప్రైవేటు యొక్క ఆ స్కూల్ గురించి కానీ నేను చెప్పట్లేదు, కానీ చాలామంది అభ్యర్థులకి ఇప్పటికే తెలుసు. సో బడా బడా ఉన్నటువంటి ప్రైవేటు ఆ యొక్క స్కూల్స్ ఆ నిర్వాహకం ఏంటంటే ఇప్పుడు ఈ DSC ఇన్ టైంలో మీరు జరపకపోతే, మీరు DSCని ఖచ్చితంగా ఇప్పుడు జూన్కి జూలై లోపు అటు ఇటుగా మీరు జరపకపోతే మా ప్రైవేట్ స్కూల్స్లో వీళ్ళు సెలవులు పెట్టేసి ప్రిపేర్ అవుతున్నారు. మరి మా స్కూల్స్ ఏమవుతాయి? మా స్కూల్స్ ఇక్కడ మా స్కూల్లోనికి వచ్చే అవకాశం ఉందా? మీరు సంవత్సరం పొడవునా ఎగ్జామ్ పెట్టుకుంటే మా పిల్లల భవిష్యత్తు ఏమవుతుంది? మా స్కూల్స్ మేము మూసేసుకోవాలా? మేము కొత్త వాళ్ళకి వెళ్ళాలా? పైగా ఇప్పుడు వీళ్ళకి చూడండి, స్కూల్లో జాయిన్ చేయడానికి ఏం చేస్తున్నారు? ప్రైవేట్ పాఠశాలలోనూ వాళ్ళకి కొంత మనీ ఎక్స్ట్రా ఇచ్చి, సో ప్రతి వీధి వీధికి ప్రతి వీధికి కూడా ప్రతి ఊర్లో వాడవాడలా పంపి అక్కడున్నటువంటి ఆ స్కూల్స్కి గాలాలు వేస్తున్నారు పిల్లలకి, అవునా? వల వేసి ఇందులో జాయిన్ చేస్తే మీకు ఇంత ఆ ఫీజు. సో ఇది చూడండి దయచేసి.
అంటే ఇప్పుడు నష్టపోయేది ఎవరు? భవిష్యత్తులో మీకు DSC అనేది ఉంటుందా ఉంటుందా ఉండదా అన్నది అది సెకండరీ. ఒకవేళ ఉంటే ఎలా ఉంటుందంటే ఇన్ని వేల ఉద్యోగాలు ఉండవండి. మహా అయితే ఒక వెయ్యి, పదిహేను వందలు ఇలా రాష్ట్ర వ్యాప్తంగా కేవలం ఖాళీలు ఓ రెండు సంవత్సరాలు కలిపి ఖాళీలు ఉన్నటువంటి ఆయా పోస్టులకు మాత్రమే ఉంటుంది. సో ఇంత భారీగా డిఎస్సీలు అనేది ఉండడం కష్టం. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్స్ తగ్గిపోతాయి. మీరు చూడండి, మీరే చూడండి, గవర్నమెంట్ స్కూల్స్ తగ్గిపోతాయి. మనకి ఏంటంటే భారత రాజ్యాంగంలో ఉచిత నిర్బంధ విద్య అనేది ఒకటి ఉంది కదా, దాన్ని బేస్ చేసుకుని అలా ఇటు అటు ఊగుతూ ఉంది. లేకపోతే ఖచ్చితంగా అయితే కనుక ఈ ఉచిత నిర్బంధ విద్య అనేది మనకి ట్వంటీ వన్ ఏలోను ఫిఫ్టీ వన్లో అలాగే మీకు ఇక్కడ చేర్చారు కాబట్టి ఇంకా ఉచిత నిర్బంధ విద్య అనే పేరు కనబడుతుంది. లేకపోతే ఎప్పుడో పోనండి, ఇది ఉండేదే కాదు. మరి ఇక్కడ మరి DSC అభ్యర్థులకు చూడండి ఎంతమంది కార్పొరేట్ స్కూల్స్, నేను మీకు ముందే చెప్పా పలానా స్కూల్ పేరు కానీ అది కానీ నేను ఎందుకు చెప్పట్లేదంటే కొంతమంది బడా బడా వ్యక్తులు ఉంటారు కదా, ఎందుకు మళ్ళీ లేనిపోయింది. సో ప్రభుత్వం మీద వాళ్ళకి చెందినటువంటి వాళ్ళ ఫౌండర్ స్కూల్సే ఉన్నాయండి గవర్నమెంట్లో ఉన్నటువంటి. సో వాళ్ళ స్కూల్స్ ఉన్నాయి కాబట్టి రాష్ట్రంలో వారి యొక్క విద్యా సంస్థలు అన్నీ కూడా ఏమవుతున్నాయి, డ్యామేజ్ వచ్చేస్తాయి. మరి స్కూల్స్లో ఉన్నటువంటి ఆ మాస్టర్లు అందరూ కూడా సెలవులు పెట్టి దీన్ని ప్రిపేర్ అవుతున్నారు. ఇప్పుడు ఒక ఎస్జిటి అభ్యర్థి, ఒక స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థి చూడండి, మీరు ఆలోచన చేసుకోండి నేను చెప్పింది. దయచేసి ఇది మానవతా దృక్పథంతో మీరు ఆలోచన చేసుకోండి. ఎందుకంటే వీళ్ళు సెలవులు పెట్టేశారు, ఇప్పటికీ సెలవులు పెట్టేశారని ఆ స్కూల్స్ యాజమాన్యాలు మీరు సెలవులు పెట్టేశారు. చాలామందికి వాళ్ళకి సెలవులు ఇవ్వటానికి కూడా ఇష్టపడలేదండి, తెలుసా మీకు? చాలామంది వాళ్ళకి సెలవులు ఇవ్వటానికి కూడా ఇష్టపడలేదు. సో ఇప్పుడు కేవలం దేని మీద నడుస్తుంది అంటే భారతదేశంలో కేవలం ప్రభుత్వాలు ఎలా నడుస్తాయంటే ప్రజలకి ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వాలు ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వాలు ప్రజలకు మద్దతుగా ఉండకుండా ప్రజలు ఆల్రెడీ ఎలక్షన్ వేసేటప్పుడు మద్దతు ఇచ్చి ఇవాళ వాళ్ళకి మద్దతు లేకుండా ఎంత దారుణమైనటువంటి పరిస్థితి. మరి ప్రభుత్వాలు ఎలా నడుస్తాయంటే కార్పొరేట్ సంస్థలు ఉంటాయి. ఇది మీకు కావాలంటే జిఎస్టీ గురించి చూడండి మీరు, సామాన్యుల మీద జిఎస్టీ భారం పడుతుంది, కానీ కార్పొరేట్ బడా బడా కంపెనీలకైతే కనుక మీకు అది రాయితీ ఇస్తుంది తెలుసా. నేను మీకు వాస్తవం చెబుతున్నా, మీరు నమ్మితే చాలామంది బాగుపడతారండి, నమ్మకపోతే ఎవడో మిమ్మల్ని ఎవడో బాగుపడండి బాబు అని చెప్పట్లేదు, ఉన్న వాస్తవాలు చెబుతున్నాం.
అంటే కొంత సబ్జెక్ట్ మీద అవగాహన ఉండాలండి. ఇవాళ ఎన్ని మనకి మీరు ఆలోచన చేయండి మిత్రులారా, దయచేసి నేను చెప్పి ఈ విషయాల్ని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరు మీరు ఆలోచన చేస్తే, అయ్యా సార్ రత్నం సార్ మీరు చెప్పింది నిజమేనండి అని ఖచ్చితంగా మీరే అంటారండి, నేను అనవసరం లేదు. ఓకేనా? సో జాగ్రత్తగా మనం ఒకసారి ఆలోచన చేయండి. ఇక్కడ అసలు వాస్తవాలు ఈరోజు TET ఇవ్వకపోవటానికి, సో DSC అసలు తొంభై రోజుల అభ్యర్థులు లేకపోతే ఇదే మీకు గుర్తుపెట్టుకోండి, DSCని ఏ డిసెంబర్లో పెడితే డిసెంబర్లో పెడితే కనుక ఏం చేసేవారు, డిసెంబర్లో పెట్టేస్తే కనుక నలభై ఐదు రోజులు డిసెంబర్లో ఇస్తే ఖచ్చితంగా ప్రభుత్వం నూట ఇరవై రోజులు ఎప్పటి వరకు వేసేది తెలుసా మీకు? అవసరమైతే డిసెంబర్లో పెడితే నవంబర్లో నోటిఫికేషన్ ఇచ్చి డిసెంబర్ జనవరిలో ఎగ్జామ్ అన్నదనుకో మాకు సరిపోదు అంటే కనుక ఇంకో రెండు నెలలు మూడు నెలలు ఇప్పుడు అదనంగా ఇచ్చేవారు. ఎందుకంటే వేసవకాలం సెలవులు ఉన్నాయి కదా, అవసరమైతే మే నెల వరకు పొడిగించేవారు. అర్థమైంది మీకు? కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే జూన్ పన్నెండుకి అన్నారు. పో జూన్ పన్నెండుకి మరి చేతులు అపాయింట్మెంట్లు ఇచ్చేసారని తెచ్చుకోండి. కొంతమంది ఉంటారండి. సో అటు నేను ఆ ఛానల్ వాళ్ళు గవర్నమెంట్ ఉపాధ్యాయులే ఎంత దౌర్భాగ్యం చేస్తున్నారు కొందరు.